అది ఆ మంత్రం చేయటం వలన జరిగేటువంటిది. అంటే ఏమిటి ఇక్కడ మనము ఆ అమ్మవారి దగ్గరగా ఉన్నప్పుడు పరమేశ్వరుడు వీళ్ళందరూ వెళ్ళి అడిగినప్పుడు ఆ అమ్మవారిని అడిగేటండి పరమేశ్వరుడు, ఏం పార్వతి వాళ్ళందరూ ఏదో పుచ్చుకోమంటున్నారు విషాన్ని, నీ అభిప్రాయం ఏంటి అంటే వెంటనే అమ్మవారి పమిటి దగ్గర ఇట్లా ఒక్కసారి లోపల ఉండేటువంటి చక్కని సుముహూర్తంలో కట్టినటువంటి పరమేశ్వరుడు కామేశ్వరుడు, నా కామములన్నీ నా కోరికలన్నింటినీ, కామము అంటే కోరికలు, నా కోరికలంటే నాకు ఆనందమైనటువంటి జీవితాన్ని ఇచ్చేటువంటి వాడు ఎవరైతే ఉన్నాడో నాకు కామేశ్వరుడు. అలాంటి కామేశ్వరుడు ఈ కామేశ్వరి మెడలో సూత్రం కడితే అతనికి మరణం ఎలా వస్తుంది? కాబట్టి తాగవయ్యా ఏం కాదులే ఎందుకండి పార్వతీదేవి. ఆ విధంగా లలితా సహస్రనామంలో అంత గొప్ప సంభాషణ, అంటే ఎక్కడెక్కడ ప్రపంచంలో అమ్మ శక్తి ఎప్పుడెప్పుడు ఎవరి దగ్గర ప్రదర్శించిందో ఆ ప్రదర్శించినటువంటి శక్తికి కలిగినటువంటి పదాలన్నింటినీ కలిపి వశిన్యాది వాగ్దేవతలు రచన చేయటం మూలకంగా అది లలితా సహస్రనామం.